హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికిప్పుడు నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నా వెనకమాల కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, కొన్ని బాక్సులు ఉన్నాయి, మీరు చూడండి, తర్వాత చెప్తాను. కనిపిస్తున్నాయా? ఇవన్నీ మెడిసిన్స్ అన్నమాట. నేను ఈ మెడిసిన్స్ షాపులకి అట్టా సప్లై చేస్తుంటాను, కుదిరితే హాస్పిటల్లో కూడా ఇస్తుంటాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను మొన్న బావ బామ్మర్దుల గురించి అని పెట్టాను కదా, ఆ పెట్టిన దానికి ఒక ఎర్ర పువ్వు, దాన్ని ఇంకా దేంతో పోల్చాలో కూడా నాకు అర్థం కాలేదు, అందుకే ఒక ఎర్ర పువ్వు అంటున్నాను. ఈ బాక్సులు మెడిసిన్స్ ఇవి. ఆ ఎర్ర పువ్వు నన్ను అంటుంది, నువ్వు వినుకొండ వచ్చి ఏం చేస్తున్నావు మాకు తెలుసులే అని అంది. ఫ్రెండ్స్, నేను ఈ బాక్సులు మళ్ళీ ఇప్పుడు వినుకొండే వెళ్ళాలి ఒక టూ డేస్లో. ఈ మెడిసిన్స్ వినుకొండే నేను తీసుకెళ్ళాలి, తీసుకెళ్తాను. ఆ ఎరుపు అంటుంది, ఎర్ర పువ్వు, ఎరుపు కూడా లేదా ఎర్ర పువ్వు, నువ్వు వినకొండ వచ్చి ఏం చేస్తున్నావు ఏంటి మాకు తెలుసులే అంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ నువ్వేం చేస్తున్నావో తెలుసుకో. రా నా ఊరికి వచ్చి నేనేం చేస్తున్నాను ఒక్కళ్ళ చేతైనా తప్పుగా అనిపి నీ కాల్సన్నం దూరిపోతా. కానీ నీ బతికేందో తెలుసా, నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసా? నాకు తెలుసు, వచ్చి రుజువు చేపిస్తా.